అందరికీ జై భీమ్. ఈరోజు పీజీఆర్ఎస్లో జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఎస్సీ స్టడీ సర్కిల్ను ఏర్పాటు చేసి నిరుద్యోగులైనటువంటి ఎస్సీ ఎస్టీ యువకులకు కోచింగ్ సెంటర్ను ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనము, శ్రీనగర్లో ఉన్నటువంటి రెండో భవనాన్ని AP study circle, SC study సర్కిల్గా నామకరణం చేసి దానికి 2 కోట్లు ఖర్చు పెట్టి వివిధ రకాల మరమ్మతులు చేసి ఎస్సీ యువకులకు కోచింగ్ ఇవ్వాలనే ఉద్దేశంతో ఆ భవనాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ఖాళీ ఉందని చెప్పి 2 నాళ్ళు తాత్కాలికంగా ఖాళీ ఉందని చెప్పేసి కోర్టు టెంపరవరీగా పోక్సో కోర్టుని ఏర్పాటు చేసుకుంటామని చెప్పేసి అప్పుడున్నటువంటి కలెక్టర్ గారు డీడీ సోషల్ వెల్ఫేర్ గారికి ఉత్తర్వులు ఇచ్చినారు. టెంపరవరీ అని చెప్పి ఇప్పుడు పర్మనెంట్గా అక్కడే కోర్టు నిర్వహించడం వల్ల ఎస్సీలకు సంబంధించిన ప్రయోజనాలకు సంబంధించిన భవనాలు కానీ ఆస్తులు కానీ ఇతర ప్రయోజనాలకు వాడుకోవడంతో మా యొక్క ఎస్సీ ఎస్టీలు ఇంకా వెనుకబడే విధంగా ఉంటున్నారు. కావున నిరుద్యోగులైనటువంటి ఎస్సీ ఎస్టీ యువకులకు ఎస్సీ స్టడీ సర్కిల్ని ఏర్పాటు చేసి దానికి నిధులు కూడా మంజూరు అయినాయి. వెంటనే పోక్సో కోర్టు భవనాన్ని ఖాళీ చేసి మా సాంఘిక సంక్షేమ శాఖకు ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనం శ్రీనగర్లో ఉన్నటువంటి భవనాన్ని హ్యాండ్ఓవర్ చేయాలని కలెక్టర్ గారికి విన్నవించడం జరిగింది. గౌరవనీయులైన కలెక్టర్ గారు కూడా వెంటనే వీటిపైన జిల్లా జడ్జి గారితో మాట్లాడి చర్యలు తీసుకొని అదేవిధంగా ఎస్సీలకు ఉపయోగపడే విధంగా స్టడీ సర్కిల్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అతి తొందరలో ఈ మంత్ ఆఖరిలో మాకు ఖచ్చితంగా ఆ బిల్డింగ్ హ్యాండ్ఓవర్ చేస్తే మాకు స్టడీ సర్కిల్ మంజూరైంది. ఆ మంజూరైంది మళ్ళీ వేరే జిల్లాలకి ఆలస్యం కాకుండా వేరే జిల్లాలకి తరలిపోకుండా మా జిల్లాలో పేదరికము, కరువు, అనేక రకాల ఇబ్బందులు ఉన్నటువంటి అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేసి మా యొక్క సంక్షేమానికి పాటుపడాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.